Sai Sriteja
ఏ అబ్బా, hi hello welcome to my channel Amma tho Nenu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. After long time Sriteja and Sai came to my home. ఇల్లు మారిన తర్వాత ఇప్పుడే వచ్చారనమాట.
పోటా పోటీ నడుస్తుంది.
పోటా పోటీ. మీరు తీసుకోరా వీడియో?
నేను తీసుకుంటా.
పాపం వంట చేయమన్నారు ఫస్ట్, చేస్తా అన్న. ఏం చేయాలంటే మళ్ళీ ఫోన్ చేసి ఏమొద్దులే నువ్వు ఇప్పుడే లేటుగా వస్తున్నావు కదా ఇంటికి,
మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఆఫీస్ వర్క్ ఆ వర్క్ సైడ్ కని తిరిగేసి వచ్చిందని నేనే వద్దని చెప్పాను.
వద్దని మా అల్లుడు అన్నాడు, ఏమొద్దులే అన్నాడు. టీ పెడతా అంటే నా బిడ్డ వద్దంది.
ఎందుకు?
ఇవాళ చాలా రోజులు అయిందా, ఇవాళ చాలా సార్లు అయిందంట టీ తాగడం.
లేదు లేదు, ఒక్కసారి
ఈవినింగ్ కూడా తాగాను అమ్మ.
అగో మస్తు సార్లు అయిందంట టీ తాగడం.
ఒకసారి అయినా అత్తగారు టీ తాగకుండా పోతే ఫీల్ అవుతారు.
అవును, అందుకే అసలు టీ అడగలేదేంటి రాగానే అనుకున్నా. మీటింగ్లో ఉన్నాడు వస్తూ వస్తూనే.
Yes.
మా వాళ్ళందరికీ హాయ్ చెప్పండి.
Hi guys, please do subscribe to our channel Sai Sriteja Vlogs.
రేపటి నుంచి రేప
Hi from Sai Sriteja blogs.
Sai Sriteja Vlogs.
సరే, రేపటి నుంచి మా అల్లుడు గారిని నేను ఆషాఢ మాసం వెళ్ళిపోయేదాకా నెల రోజులు కలవకూడదు, మాట్లాడకూడదు.
అందుకే ఇవాళ వచ్చాను.
మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చు, ఫోన్లో వీడియో కాల్ చేసి మాట్లాడొచ్చు, కానీ మా ఇంటికి
మాట్లాడవచ్చు, కలవకూడదు.
యాక్చువల్గా ఒక గడప దాటద్దు అంటారు కాబట్టి ఇక రేపు నాకు వీలు అవ్వదు.
మా అల్లుడు మా ఇంటికి రావద్దు, నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు కాబట్టి. I మిస్ you
ఇవాళ వచ్చాం.
అంటే ఒక గడప దాటొద్దంటే బయట కలవచ్చా?
సాయి అల్లుడు. అసలు కలవకూడదు.
అలా కూడా ఉంటుందా?
అత్త కోడళ్ళకి అత్తాళ్ళకి ఏందో నాకైతే అర్థం కాలేదు లాజిక్.
లేదు, ఇది ఆషాఢ మాసం, అది రూల్ ఉంటుందిలే కానీ పాటించాలి.
ఓకే, ఆచారాలు పాటించాలి కాబట్టి కంపల్సరీగా తప్పదు.
అసలైతే యాక్చువల్గా అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చుకోవాలి ఆషాఢం, అత్తగారింట్లో ఉంచకూడదు.
నేను రాను.
అందుకే తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నా.
అయితే ఎందుకంటే ఇప్పుడు అత్తగారు లేరు కాబట్టి అక్కడ పోన్లే అని ఇక మిమ్మల్ని వదిలేస్తున్నాం అట్లా. లేకపోతే నువ్వక్కడుండి నేను ఇక్కడుంటే ప్రాణం
Thank you.
ప్రాణం విలవిలా.
విలవిలా అని పాటలు పాడుకోవాల్సి వచ్చేది, అని ఇద్దరు పాటలు పాడుకోవాల్సి వచ్చేది అనమాట.
నీవు గలగల.
సో అందుకని మీకు ఆ బాధ నుంచి విముక్తిని కలిగించాం మేము.
Thank you.
Thank you.
ఇంకో నేను ఇవాళ షుగర్ ఫ్రీ స్వీట్స్ తెచ్చుకున్నా. ఎలా ఉన్నాయి అవి?
Sugar free అని ఉంది కానీ నార్మల్గానే ఉన్నాయి, తేడా
Sugar free లేక లేవు.
కదా, తిన్న పెద్ద తేడా ఏం లేదు, చాలా బాగున్నాయి అసలు.
ఏం లేదు, చాలా బాగున్నాయి.
నా వెనక పట్టుకొని ఉన్నాడు స్వీట్.
మైసూర్ పాక్ అయితే అద్దరిపోయింది. తిను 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 తిను.
తర్వాత
ఇగో నా దేవుని చూసారు, ఆ రూమ్ మాత్రం చూడకండే. కాదు సాయి, ఆ రూమ్ అట్లనే ఉంది కదా, ఇటు నుంచి ఇటే కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతామేమో. అది
అనుకుంటా మళ్ళీ సర్దడానికి మేమే ఇద్దరమే రావాలి త్వరలో.
కొత్త ఇంటికి గృహప్రవేశం అయ్యి
ఆ మూటలు అట్లనే ఉంచి కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతామేమో.
అదిగో ఆ దేవుళ్ళ ఆశీస్సులతో కొత్త ఇంట్లోకి వెళ్ళిపోవాలి.
మా దేవుళ్ళు.
Touch wood, touch wood.
Touch wood, touch wood ఇక్కడే ఉన్నాను నేను, వుడ్ మీద కూర్చొని ఉన్నా. నా కాలు ఆల్రెడీ టచింగ్ టచింగ్.
సో
okay, అయిపోతుంది అయిపోతుంది. మనం కొత్త ఇల్లు కొనుక్కుంటాం శుభ్రంగా, వెళ్ళిపోతాం, ఇంకా కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతా నేను.
ఖచ్చితంగా అవ్వాలని కోరుకున్నా. Yes,
ఇంకేం సంగతుల్లో? టీ పెడతా మరి
పెట్టు,
thank you.
నీకు.
నాకొద్దు.
వద్దు, ఆమె టీ తాగొద్దు.
ఓకే, నీకు టీ పెడతా.
సో అందరికీ thank you so much guys.
ఇంకా నేను Close చేయను అప్పుడే, ఇంకా ఉంది చాలా.
Please do subscribe to our channel Sai Sriteja vlog.
Sriteja Sai వాళ్ళు కొత్త ఛానల్ స్టార్ట్ చేశారు తెలుసు కదా, సాయి శ్రీతజ వ్లాగ్స్ అని. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎంజాయ్ చేయండి.
Please do subscribe, like, share, comment. Bye bye.
So వాళ్ళు వీడియోస్ తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని వీడియోస్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఏమేం చేయాలి, ఏమేం ఇంకా చూసుకోవాలని చెప్పి సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఆ లైట్ అట్లా ఆన్లోనే ఉంది చూడండి. వాళ్ళ కళ్ళన్నీ ఇది స్టాండ్ మీదనే, లైట్ స్టాండ్ మీదనే ఉన్నాయన్నమాట, ట్రైపాడ్ మీదనే. అది ఎప్పుడెప్పుడు తీసుకెళ్దామా అని చూస్తున్నారు, కానీ నేను ఇయ్యనుగా. సో అదనమాట సంగతి. వాళ్ళు అది ఇంకా మేము బయలుదేరుతామని అంటున్నారు వాళ్ళు. సో ఇంకా లాస్ట్ వాళ్ళ బస్తాలు వాళ్ళు డబ్బాలు తీసుకెళ్తున్నారు ఇద్దరు.
డబ్బాలు.
డబ్బాలు తీసుకెళ్తున్నారు. Okay, bye
Bye.
Bye.
Bye. మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత కలుస్తారా? నువ్వు రావచ్చు.
రాను నేను.
బయట కూడా కలవద్దా నార్మల్గా?
ఏ బయట కూడా కలవ.
కలవద్దమ్మా, అదే కదా. లేకపోతే తిరుపతి వెళ్ళడానికి ఏమైంది?
అవును,
సరే
అది సంగతి.
బయట కూడా కలవద్దా?
ఓకే.
1 మంత్ ఇంకా రేపటి నుంచి వీడియో కాల్లో మాట్లాడుకుందాం.
ఓకే, వీడియో కాల్లో మాట్లాడుకోవచ్చు, లైవ్ పెట్టుకోవచ్చు, Duet live
మరి సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకుంటాం రేపు? celebrations
రేపు చేసుకోవడానికి ఏమైంది?
రేపు చేసుకోవచ్చు, ఎల్లుండి కదా, రేపు నైట్ 12 గంటల వరకు చేసుకోవచ్చు.
ఎల్లుండి కదా. ఎల్లుండి ఎప్పుడు స్టార్ట్?
ఎల్లుండి నుంచే, రేపు అమావాస్య కదా.
ఓకే.
ఓకే మరి ఇక బయలుదేరండి, 10 అయింది టైం. నాకు లైవ్ లేట్ అయింది ఇప్పుడు.
ఓ my God, మా వల్ల మళ్ళీ లైవ్ లేట్ అయిపోయింది.
ఇప్పుడు నేను లైవ్ స్టార్ట్ చేయాలి. అది బంద్ చేయి, మళ్ళీ అది లోపల పెట్టొద్దా?
మీరు లైవ్లో ఇది పెట్టుకోవచ్చు కదా, బాగోదా? బాగోదా లేకపోతే వద్దనుకుంటున్నారా?
వద్దు వద్దు.
వద్దు,
ఏంటిది లైవ్లో?
లైవ్ పెట్టుకోవచ్చు కదా నాకు.
Okay bye, good
Okay bye.
Bye, good night.
night. నా సబ్స్క్రైబర్స్ అందరికీ బాయ్ చెప్పండి.
మమ్మీ సబ్స్క్రైబర్స్ అందరికీ bye and please do subscribe to our channel Sai Sriteja vlogs.
మీ సబ్స్ yes
అందరు సబ్స్క్రైబ్ తెలుగులో చెప్పు.
బాయ్.
అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సాయి శ్రీతజ వ్లాగ్స్. మీరు సాయి స్పేస్ ఇవ్వద్దు, సాయి ఎస్ఆర్ఐ సాయి శ్రీ అని కొడితే వచ్చేస్తుంది మాది.
గంట కొట్టండి, గంట కొట్టండి,
ఇద్దరం బ్లూ, నాది బ్లూ శారీ, నాది బ్లూ షర్ట్ పైన ఉంటాడు. సో అది చూసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, గంట కొట్టండి.
గంట కొట్టండి.
మేము పెట్టగానే పోస్ట్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
మా అత్తగారికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరూ మాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
ఓవర్ నైట్లో మేము కూడా 20,000 plus అయిపోవాలి.
Thank you.
<laughs> మామూలుగా లేదుగా ఆశ.
ఆశ దోశ ఆపద
ఆశ ఉండడంలో తప్పు లేదు.
Slow and steady wins the race.
Yes, of course I believe that. కాకపోతే మరీ మెల్లగా కూడా కాదు.
మరీ స్లో కాకుండా చూసుకోండి, మరీ నిదానం ప్రధానం అవుతుంది.
అంటే అందరూ అని కాదు, మీకు నచ్చుతుంది, మీకు నచ్చుతుంది కాబట్టి
ఆలస్యం అమృతం విషం అవుతుంది కాబట్టి.
వచ్చిన వాళ్ళు.
సో పర్లేదు, we're so happy and so grateful. నిజంగా అసలు వన్ వీక్ లోనే మేము ఆల్మోస్ట్ 2000 అవ్వబోతున్నాం. ఒక 10 డేస్ లోనే 2000 అవ్వబోతున్నాం.
2000 సబ్స్క్రైబర్స్.
అదే, 2000 సబ్స్క్రైబర్స్ అవ్వబోతున్నాం. మేము చాలా గ్రేట్ఫుల్ దానికే. నిజంగా మేము చాలా సర్ప్రైజ్డ్ గా ఫీల్ అయినాం అనమాట. And thank you so much for all the love. ఇలానే మాకు సపోర్ట్ చేస్తుండండి. మా మంచి మంచి వీడియోస్ తోటి, మంచి మంచి షార్ట్స్ తోటి మేము ముందుకైతే
వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను నన్నే సపోర్ట్ చేయండి, వాళ్ళని వాళ్ళనే సపోర్ట్ చేయండి.
మల్టిపుల్ ఛానల్స్ సపోర్ట్ చేయడం
ఓకే.
మా అత్తగారి ఛానల్ని కంపల్సరిగా సపోర్ట్ చేయండి. మా అత్తగారి ఛానల్తో పాటు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Okay.
Okay.
Bye.
Bye.
Good night. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye. ఒక మంచి పోజ్ పెట్టండి.
రీల్ తీసాం కదా, రీల్.